కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మున్సిపాలిటీలోని పలు వార్డుల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించి కాంగ్రెస్ వార్డు అభ్యర్థులను గెలిపించాలని ఇంటింటికి తిరుగుతూ అభ్యర్థించారు. ప్రచారంలో వినూత్నంగా దోశలు వేశారు. ఇస్త్రీ కట్టింగ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఓటర్లను కోరుతూ బీఆర్ఎస్, బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో భాగంగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందన్నారు. యాదగిరిగుట్టను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు.
ఎలక్షన్లో భాగంగా యాదగిరిపల్లికి సంబంధించి ఇక్కడ యాదగిరిపల్లి కాలనీ, బుడిగజంగాల కాలనీ గత పదేళ్ళుగా అభివృద్ధికి నోచుకోకపోతే వాళ్ళంతా మార్పు కోరుకొని మా బిడ్డ బీర్ల అయిలయ్య గెలిస్తే మాది అభివృద్ధి అయిందని చెప్పి ఆకాంక్షించి మేము గెలవగానే ఇక్కడ ఏదైతే అరవై డెబ్బై ఇండ్లు వాళ్ళు గతంలో కూలగొట్టిన ఇళ్లను పోకుండా కాపాడి వాళ్ళకి డబుల్ రోడ్ వేసి యాదగిరిపల్లి నుంచి గాంధీనగర్ కూడా డబుల్ రోడ్ వేయడం జరిగింది. ఏ ఇంటికి పోయినా ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ద్వారా మాకు రేషన్ కార్డు ఇచ్చిండు, మాకు సన్న బియ్యం వస్తున్నాయి, మా కాలనీలో ముప్పై ఇండ్లు వచ్చినాయి, మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామంటున్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బూడిద మధు, మూడో వార్డు అభ్యర్థిగా బరిగ రామచంద్రను భారీ మెజార్టీతో గెలిపిస్తాం, బరిగ రామచంద్రు రమ్య గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఏ ఇంటికి పోయినా హారతులు పడుతున్నారు. నిజంగా ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఇంకా యాదగిరిగుట్టను ఎక్కువ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కొండపైన ఇంకా ఇక్కడ ఉన్నటువంటి నాయ నాయ బ్రాహ్మణులు గత యాభై సంవత్సరాలుగా స్వామివారిని నమ్ముకొని నాయ బ్రాహ్మణులు అక్కడ చేస్తున్నారు. వాళ్ళకు కూడా నేను ఒక ప్రభుత్వ విప్పుగా ఎమ్మెల్యేగా ఒక మాట ఇచ్చిన, ఎందుకంటే వాళ్లకు తిరుపతి తరహాలో శాలరీలు ఇప్పించే బాధ్యతగా పే స్కేల్ వచ్చే విధంగా నాయ బ్రాహ్మణులకు నా సహకారం చేస్తానని చెప్పి మాటిస్తూ, రజకులు కూడా గత తాతల తండ్రి నుంచి కూడా కొండపైన చేస్తున్నారు, వాళ్లకు రజకులకు కూడా కొండపైన అవకాశం కల్పిస్తాం. ముఖ్యంగా ఈ యాదగిరిగుట్ట పట్టణం మున్సిపాలిటీ అయిన తర్వాత ఏ రకంగా అభివృద్ధి చెందలే. ధనిక రాష్ట్రంలో ఈ మున్సిపాలిటీ ముఖ్యంగా Telangana తిరుపతిగా పిలువబడే యాదగిరిగుట్టను అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు విస్మరిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికులకు కానీ, షాపులు కోల్పోయిన వాళ్ళకు కానీ, దుకాణదారులకు పెద్ద ఎత్తున భరోసా ఇచ్చి ఒక్కొక్కటిగా.
Subscribe. Like and subscribe.